Praise Lord, dear ones in the Lord, greeting. ప్రభునామములో అందరికీ వందనాలండి. మరి ఈ దినం కూడా మరి మనం బైబిల్ పఠనం కొరకే మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి మీరు బైబిల్ పఠనం యొక్క వీడియో చూసిన తర్వాత దీనికి సబ్స్క్రైబ్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే దీని తర్వాత మరి చేసేటువంటి యొక్క వీడియోలు కూడా మరి ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము ఈ దినం వాక్య భాగం కొరకై నూట నలభై నాలుగో కీర్తన మూడో వచనము చదువుతాను, నాలుగో వచనం చదువుతాను. నూట నలభై నాలుగో కీర్తన మూడు నాలుగో వచనం. యెహోవా నీవు నరులను లక్ష్యపెట్టుటకు వారు ఏ పాటివారు? నీవు వారిని ఎన్నిక చేయుటకు మనుషుడు ఏ పాటివాడు? నరులు ఒట్టి ఊపిరి పోలి ఉన్నారు, వారి దినములు దాటిపో నీడవలే ఉన్నవి. కాబట్టి ఇక్కడ కీర్తనకర్త దావీదు ఏమంటున్నాడంటే, మనుషులను నీవు లెక్కించడానికి దేవా మనుషులు ఏపాటి వారయ్యా అంటున్నాడు. కాబట్టి దేవుని దృష్టిలో మరి మనుషులు ఎటువంటి వారుగా ఉంటున్నారంటే నరులు ఒట్టి ఊపిరి పోలిన వారు ఉంటున్నారంట. అంటే గాలి కదా, ఊపిరి అంటే గాలి కదా. కాబట్టి అది వారి దినములు దాటిపో నీడవలే ఉంటుంది. రెండోది చూసేటైతే నీడ మాదిరిగా, నీడ ఎంతసేపు ఉంటుంది? ఎంత ఎండ ఎంతసేపు ఉంటుందో ఆ ఎండ మరి పోయిన తర్వాత నీడ వచ్చేది, నీడ పోతుంది అంతే. కాబట్టి ఇంత అల్పమైనటువంటి మనుష్యుని నీవు మరి లెక్కించడానికి వాడు ఏ పాటి వాడు అంటాడు. కాబట్టి మనుష్యుడు ఎంత అల్పమైన వాడు అనేటువంటి కార్యాన్ని మనం ఎరిగినట్లయితే మన జీవితాల్లో ఎంతో ప్రయోజనకరం. అందుకొరకే యోబు కూడా ఏమంటాడంటే, యోబు గ్రంథములో మనం చూసినట్లయితే నాలుగో అధ్యాయంలో, యోబు నాలుగో అధ్యాయంలో ఏమంటున్నాడు ఇక్కడ పదిహేడు వచనంలో, రైట్, తమ్మును సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా? ఆయన తన సేవకులను నమ్ముటలేదు, తన దూతల యందు లోపము కనుగొనుచున్నాడు. అట్లయితే జిగటమంటి ఇండ్లలో, బాగా గమనించాలి, జిగటమంటి ఇండ్లలో నివసించు వారి యందు, మంటిలో పుట్టిన వారి యందు ఆయన మరి ఆయన గమనించడానికి వారు ఏ పార్టీ వారు అంటాడు. కాబట్టి మంటిలో పుట్టిన వారం, జిగటమంటితో మనం చేయబడిన వారం. కాబట్టి దేవుడు మనల్ని పరిచయం చూసినట్లయితే మనం ఎటువంటి వారం ఉంటున్నామంట? జిగటమంటితో సమానము. కాబట్టి నేల మంటితో దేవుడైన యెహోవా మరి తీసుకుని నరుని యొక్క రూపము దా చూపించి దాని తర్వాత జీవాయువు ఊదినాడు. కాబట్టి నేల మంటితో చేయబడిన మనుషుడు. కాబట్టి మనుషుడు ఎప్పుడే కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనుషుడు ఎంత అల్పమైన వాడు, నేను నీవు మనం ఎంత అల్పమైన వారం అనే దాన్ని మన జీవితాల్లో మనము గమనించినట్లయితే అది ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. అట్లాగే మనం చూస్తుంటున్నాము, మరి యెషయా గ్రంథములో ఏమంటాడంటే, యెషయా గ్రంథము నలభై అధ్యాయములో మరి ఇక్కడ చెప్పేటి కారణం ఏంటి? యెషయా గ్రంథము నలభై అధ్యాయము మరి ఇరవై రెండవ వచనములో ఆయన భూమండలం మీద ఆసీనుడైనాడు, దాని నివాసులు మిడతల వలె కనబడుచున్నారు. కాబట్టి భూమండలం మీద దేవుడు ఆసీనుడైనాడు, ఆకాశాన్ని ఆయన విశాలపరిచినాడు. మనుషులు ఎట్టుంటున్నారట? మిడతల వలె ఉంటున్నారట. అంటే ఆయన దృష్టికి అల్పమైన వారుగా ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ వీటన్నిటిలో మనం గమనించినట్లయితే ఎంత మనిషి ఎంత అల్పమైన వాడు అనేటువంటి కార్యాన్ని. కాకపోతే మనము అనేక సార్లు మనల్ని మనం ఎంతో మరి గొప్పగా యోచించుకుంటాం, ఊహించుకుంటాం కదా. మనల్ని మనం మన యొక్క మరి పొజిషన్ అయితే ఏమిటి, మన కార్యం అయితే ఏమిటి, నేను అనేటువంటి కార్యాన్ని మనం అనుకుంటాం. అయితే దేవుని దృష్టిలో నువ్వు ఎట్లా పురుగు వంటి వానిగా ఉంటున్నాడు. అట్లాగే మరి చూసినట్లయితే పురుగు వంటి వాడు అని చెప్తూ మరి యోబు గ్రంథంలో కూడా చెప్తారు, పురుగు వంటి నరుని నీవు దర్శించుటకంటాడు. పురుగు వంటి, ఇది నలభై ఒకటో అధ్యాయం యెషయా గ్రంథంలో ఏమంటున్నాడంటే పురుగు వంటి యాకోబు. కాబట్టి యాకోబుని గురించి ఏం చెప్తారు? పురుగు వంటి యాకోబు, వరం అంతే, ఒక పురుగు మాదిరి ఉంటుంది. అది పేడ పురుగు అనుకో, ఇంకే పురుగు అనుకో, అంది మనిషి. కాబట్టి ఇంత మరి అల్పమైన మనిషిని దేవుడు ప్రేమిస్తుంటున్నాడు అనేటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి యొక్క వర్తమాన యొక్క సారాంశం ఏంటంటే, మనుష్యుడు అల్పమైన వాడు, ఇన్సిగ్నిఫికెంట్ అంటే ఏ విధముగానూ ఎన్నిక లేనివాడు. అయితే దేవుడు మహాకృప కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు. కాబట్టి ఆయన అందరినీ సమానముగా చూస్తుంటున్నాడు అనే కార్యాన్ని, దేవుడు అందరినీ సమానముగా దృష్టించేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మనం గమనించినట్లయితే, సొలొమోను సామెతల గ్రంథంలో ఏమంటాడంటే ఇరవై రెండో అధ్యాయం రెండో వచనంలో, ఐశ్వర్యవంతులు దరిద్రులను కలిసి ఉందురు, వారందరినీ కలుగు చేసిన వాడు యెహోవా. కాబట్టి ఐశ్వర్యవంతులు దరిద్రులు అందరూ ఈ లోకంలో కలిసి జీవిస్తుంటున్నారు. మన చుట్టూ ఐశ్వర్యులు ఉంటున్నారు, దరిద్రులు ఉంటున్నారు, మరి మామూలుగా పలు రకాలైన మనుషులు అందరూ కలిసి ఉంటున్నారు. అయితే వీరందరినీ కూడా ఎవరు సృజించింది? కలుగు చేసిన వాడు యెహోవా దేవుడే. కాబట్టి ఆయన మరి అందరినీ ఒకే విధముగా ప్రేమించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఐశ్వర్యవంతులు కానీ దరిద్రులు కానీ ఆయనే కలుగు చేసిన వాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం చూస్తుంటున్నాం. అందుకొరకే ఏమంటాడంటే మీరు ఎటువంటి భేదాలు పెట్టుకోకూడదు అంటాడు. యేసు ప్రభు కూడా ఏమంటాడు చూడండి, మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే ఇరవై మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో కదా, మీరైతే బోధకులని పిలువబడవద్దు, ఒక్కడే బోధకుడు, మీరందరూ సహోదరులు. కాబట్టి మన మధ్యలో ఈక్వాలిటీ అనేటువంటిది, చెప్పాలంటే మరి సమానత్వం అనేటువంటి దాన్ని బైబిల్లో చెప్పినంత విధముగా మరి ఎక్కడ చెప్పలేదు.
ఎందుకంటే ఏమంటాడంటే, మీలలో బోధకులు, నేను బోధకుని అని పిలువ పిలుచుకోవద్దు, నేను పాస్టర్ను అట్లా కాదు, మీరందరూ సహోదరులు. ఏమంటాడు ఇక్కడ? సహోదరులు అంటాడు. మరియు భూమి మీద ఎవరికైనా తండ్రి, ఫాదర్ అని కొన్నిసార్లు ఫాదర్ అని పిలుస్తుంటారు, ఫాదర్, రెవరెండ్ ఫాదర్ ఇట్లాంటి. అది కాకుండా ఇక్కడ ఏమంటాడంటే తండ్రి అని ఎవరిని పిలవద్దు, మీకు పరలోకముందున్న ఒకడే తండ్రి. అట్లనే చూసినట్లయితే మరి గురువుని పిలవకూడదు, ఇప్పుడు ఎవరిని కూడా గురువులని పిలవద్దు, ఎందుకంటే దేవుడే మీకు గురువు. అంటే అందరూ సమానులు, మనుష్య జాతి అంతా కూడా సమానమైన వారు, సహోదర సహోదరీలు అనేటువంటి కాన్సెప్ట్ మరి పరిశుద్ధ గ్రంథంలో ఎంతో క్లియర్గా యేసు ప్రభువే ఇక్కడ చెప్తుంటున్నాడు. ఎందుకంటే ఆ దినాల్లో మరి ఇక ఇరవై మూడో అధ్యాయంలో చూస్తున్నామంటే శాస్త్రులు పరిసయ్యులు అనేటి వారు తమ తాము హెచ్చించుకుని ఉన్నత పీఠముల మీద కూర్చుని అందరి దగ్గర గౌరవ వందనాలు స్వీకరించే వాళ్ళుగా ఉంటున్నారు. కాబట్టి యేసు ప్రభు దాన్ని అంగీకరించలేదు. అట్లా కాదు, మీరందరూ కూడా సమానమైన వారే అనేటువంటి కార్యాన్ని. కాబట్టి ఈ కార్యమే మనము చూసినట్లయితే అపోస్తుల కార్యములు పదో అధ్యాయములో, అపోస్తుల కార్యములు పదో అధ్యాయములో ఒక మాట చూస్తున్నాం. అపోస్తుల కార్యములు మరి పదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. ఇక్కడ అపోస్తుల కార్యములో పేతురు ఏం రాస్తుంటున్నాడంటే, పేతురు ఇక్కడ చెప్పేటి కార్యం ఏంటి చూడండి, ఇరవై ఎనిమిది వచనంలో, అప్పుడు అతడు అన్ని జాతి వారితో సహవాసము చేయుటకైనను అట్టి వారిని ముట్టుకొనుటకైనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను. అయితే ఏ మనుషుడు నిషేధింపతగిన వాడని అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించెను. కాబట్టి ఇక్కడ దేవుడు ఆయనకు దర్శనమేక మునుపు పేతురులో కూడా ఎటువంటి యొక్క మరి అండర్స్టాండింగ్ ఉండదంటే అన్ని జాతుల వారిని మరి సమీపించకూడదు, వారిని ముట్టుకోకూడదు. అది ధర్మశాస్త్రంలో యూదులైన వారికి చెప్పేటువంటి. అన్ని జాతుల వారంటే సమరయులు కావచ్చు, అన్యులు కావచ్చు, గ్రీకులు కావచ్చు, రోమీయులు కావచ్చు, ఇటువంటి వారంతా. అయితే దేవుడు ఏం చేసినట్ట, దర్శనంలో కనబడి ఏం చెప్తున్నాడు, ఏ జాతి వారు కూడా అంటే క్యాస్ట్ సిస్టమ్ అనేటువంటిది లేదు, ఉండకూడదు అనేటువంటిది. చూసారా, ఇది నాలో మనం క్యాస్ట్ సిస్టము, జాతి అనేటువంటి కదా, జాతి మీద వ్యత్యాసం ఉండకూడదు, అన్ని జాతుల వారు ఒకటే, జాతి అనేటువంటిది లేదు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఎంత గొప్ప మరి సత్యము మరి బైబిల్ నుంచి మనం నేర్చుకుంటాం. జాతి అడ్డుగోడలైన తొలగించిన వాడుగా మనం చూస్తున్నాం. అందుకొరకే ఇక్కడ పేతురుతో ఏమన్నాడంటే, దేవుడు దర్శనమిచ్చి ఎవరిని కూడా నువ్వు అన్యునిగా ఎంచొద్దు, అందరూ కూడా మరి చూసినట్లయితే ఏ మనుషుడు నిషేధింపదగిన వాడైనను అపవిత్రుడని అయినను చెప్పకూడదు, ఎందుకంటే ఆయన అందరినీ సమానముగా చూసేవాడు ఉంటున్నాడు. కాబట్టి మనం కూడా అటువంటి భేదం పెట్టుకోకూడదు అంటాడు.
ఎందుకంటే ఎందుకంటే రోమీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏం చెప్తాడంటే, ఏలైనగా ఏలైనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఏలైనగా ఆయనందు విశ్వాసముంచువాడు ఎవడను సిగ్గుపడడు. కాబట్టి ఆయనందు విశ్వాసముంచు వారందరూ ఏం చేస్తున్నారంట? ఒకటిగా. అది ఏ జాతి ఏదైనప్పటికీ కూడాను యేసుక్రీస్తు ప్రభువు నా హృదయంలో మరి ఉంటున్నాడు, ఆయన నా పాపములు క్షమించుంటున్నాడు, నా పాపముల కొరకై బలియాగముగా అయినట్టు యేసుక్రీస్తు నా యొక్క పాపములు క్షమించినాడని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకున్నట్లయితే నీవు రక్షణ పొందుతావు. అంటే రక్షణ పొందుతావు, నీవు నీవు దేవుని బిడ్డగా అవుతావు. ఆయన నిన్ను స్వీకరిస్తాడు. ఆయన నిన్ను స్వీకరించి తనకు తనకున్నటువంటి మరి అధికారం చొప్పున మనకు పరిశుద్ధాత్మ అనేటువంటి యొక్క ముద్రను మనకు ఇస్తాడు. అది మనకునేటువంటి ఆశీర్వాదం. ఎవరికి? యేసు ప్రభువుని అంగీకరించారు వారు ఎవరైనప్పటికీ కూడా. కాబట్టి ఏ భేదం లేదు, అందరూ కూడాను అట్లాగే. అట్లాగే మనం గలతీలకు రాసిన పత్రికలో మనం గమనించినట్లయితే ఇదే విషయం చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు. ఇందులో యూదుడనియు గ్రీసు దేశస్తుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, మీరందరూ ఏ మీరు క్రీస్తునందు ఏకముగా ఉన్నారు. కాబట్టి ఏకముగా, కాబట్టి ఆత్మీయ విషయాల్లో అందరం ఏకముగా ఉంటున్నాము. కాబట్టి ఇక unity, international unity and unity between the humanity అనేటువంటిది, అంటే మనుష్య సంతతిలో మరి ఐక్యత అనేటువంటి తీసుకొచ్చింది ఒక క్రైస్తవత్వం మాత్రమే. ఒకవేళ అక్కడక్కడ ఆచరించుట్లో తప్పులు ఉండొచ్చు, కానీ బట్టి క్రైస్తవత్వం అనేటువంటిది అందరినీ సమానులు అనేటువంటి కార్యాన్ని మనకు బయలుపరిచేది కూడా. మనం కూడా అట్లాగే ఉండాలా, భేదము చూపించకూడదు అంటాడు యాకోబు రాస్తూ. ఏమంటాడు మరి చూసినట్లయితే, నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తు విశ్వాస విషయములో మోమాటము కలిగిన వారుగా ఉండద్దు. ఎందుకంటే మరి చూసినట్లయితే బంగారు ఉంగరం పెట్టుకుని ప్రశస్త వస్త్రములు ధరించుకునేవాడు ఒకవేళ మీ మందిరంలోకి వస్తే, ఇదిగో నువ్వు అక్కడ ఉన్నత ఉన్నతమైన ఆసనం మీద కూర్చో అని నీవు అతనికి చెప్పి, అట్లాగే ఒక దరిద్రుడు మరి యొక్క చూసినట్లయితే నీ యొక్క ఆలయంలోకి వస్తే, ఇదిగో నువ్వు ఇక్కడ కింద కూర్చో, నా పాదములకు కూర్చో అని వ్యత్యాసం చూపించకూడదు. ధనవంతుడైనా దరిద్రుడైనా ఒకే మాదిరిగా ట్రీట్ చేయాలంటాడు. ఎందుకంటే మరి దేవుడు ఏం చేశాడంట, ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాస విషయములో మరి చూసినట్లయితే ఏం చేస్తున్నాడు ఆయన? భాగ్యవంతులుగా చేస్తుంటున్నాడు. కాబట్టి దేవుడు విశ్వాస విషయంలో వారు భాగ్యవంతులుగా చేస్తున్నాడు. కాబట్టి తన్ను ప్రేమించు వారందరికీ ఆయన తన రాజ్య వారసులుగా చేస్తాడు. అక్కడ డిఫరెన్స్ ఉండదు, తన రాజ్యంలో డిఫరెన్స్ ఉండదు. కాబట్టి ప్రేమైన సోదర సహోదరి, ఈ యొక్క మరి దేవుని యొక్క ప్రేమ అనేటువంటిది అది సమానముగా ఉంటుంది అందరి ఎడల.
మనుషుడు ఎన్న తగని వాడైనప్పటికీ కూడా ఆయన వారిని ఎన్ని ఎన్నిక చేసి సమానంగా చూస్తున్నాడు. అట్లాగే మనము కూడా ఎట్లాగా సమానముగా చూడాలా అనేటువంటి అందరం కూడా మన సహోదర సహోదరులు. అక్కడ మరి ఏ విధమైన జాతి భేదం లేదు, ఏ విధమైన భాష భేదం లేదు, ఏ విధమైన దేశ దేశం యొక్క గ్రీకు రోమనుల యొక్క గ్రీకు ఇట్లాగా దేశ భేదం లేదు. అందరం కూడా ఎట్లాగుంటున్నాము దేవుని దృష్టిలో మరి సమానులుగా ఉంటున్నాము అనేటువంటి మరి కార్యాన్ని మన జీవితాల్లో అర్థం చేసుకోవాలి. కాబట్టి మరి అల్పులైనటువంటి మనల్ని దేవుడు ప్రేమించినాడు కాబట్టి మనం కూడా ఒకరినొకరి ప్రేమించబద్ధులమై ఉంటున్నాము అనేటువంటి యొక్క తాత్పర్యం మనం నేర్చుకునే వారు. ఆ విధంగా ఉండేందుకు ప్రభు మనకు సహాయం చేయాలి.